Hello hi welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇలా సిగ్నల్స్ ఎలా పె ఎందుకు పెడుతున్నానంటే ఏదో చిన్న వీడియో అనేది షూట్ చేసుకొని ఒక విషయం చెప్పాలి అనుకున్నాను. సో ఇది ఇలా షార్ట్ చేసుకునే లోపే నాకు స్కూల్ నుంచి అనేది కాల్ వచ్చింది. సో మా చిన్న అబ్బాయి కోసానికి వాడు కొంచెం స్కూల్లో అనేది జారిపడ్డాడంట. అది కొంచెం లెగ్ పెయిన్ అనేది అలాగే ఉండిపోయిండే. మార్నింగ్ లేవగానే నేను స్కూల్కి వెళ్ళాను మమ్మీ అన్నాడు. మళ్ళీ లేచాక సరే నేను వెళ్తానులే, గేమ్స్ ఆడకుండా వచ్చేస్తాను అని చెప్పి నేను త్రీ ఓ క్లాకే వచ్చేస్తాను అని చెప్పి నోట్ రాయించుకొని వెళ్ళాడు. నోట్ రాయిస్తే మ్యామ్స్కు చూపిస్తే వాళ్ళు పంపిస్తారనమాట. అది కూడా కాకుండా ఇంకా నేను వచ్చేస్తానని చెప్పి కొంచెం గోల చేశాడంట. మ్యామ్స్ కాల్ చేసి నాకు చెప్పారు. అలా ఇలా మా అల్లుడితో వెళ్తున్నాము. కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా ట్రాఫిక్ సిగ్నల్స్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంకా స్కూల్ దగ్గరికి అనేది ఎంటర్ అయిపోయామంట. ఇంకా వన్ అవర్ అయితే ఆ స్కూల్ కూడా బస్సెస్ అనేవి స్టార్ట్ అయిపోతుంటాయి. కాకపోతే వాడు ఇంకా మమ్మీ నేను వస్తాను వస్తానని చెప్పి మా అంతో కాల్ చేయించాడు. కొంచెం పెయిన్ అనేది ఉండే, అందుకోసమే సర్లే ఇంకా మళ్ళీ వాడు ఏడ్చుకుంటూ అలాగే క్లాస్ రూమ్లో విన్నవుట్గా ఏమేమి అర్థం అవ్వని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ చిన్నపిల్లలకు చిన్నపిల్లలు ఉంటారు వాళ్ళ స్కూలు బస్సెస్ కూడా స్టార్ట్ అయిపోయి నేను ఇక్కడ ఆయమ్మతో పంపించి కంప్లైంట్ చేసి నోట్ రాసి పంపించాను. నేను ఇక్కడ వెయిటింగ్ హాల్లో అయితే వెయిట్ చేస్తున్నాను. మా అల్లుడు బయట ఉన్నాడు. సో వీడు త్వరగా వచ్చేస్తాడని చెప్పేసి నేను బయటనే కొంచెం అటు ఇటు తిరుగుతానని చెప్పేసి బయట నిల్చున్నాను. నేను ఇక్కడ కొంచెం కూర్చున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ టైం కాబట్టి మ్యామ్స్ కూడా ఇక్కడ ఎవరు లేరు. సో పిల్లలు కూడా ఇప్పుడు వన్ వన్ థర్టీ టూ అలా అవుతుందన్నమాట. కొంచెం పిల్లలు గేమ్స్ అనేది ఆడుకుంటున్నారు. ఈ బ్రాంచెస్ అక్కడ కూర్చొని ఖాళీగా ఉండలేక ఇలా చిన్నగా నేను వీడియో అనేది షూట్ చేసుకున్నాను. వాడు వన్ థర్టీకి అలా వెళ్తే వాడు టూకి అలా వచ్చాడు. మ్యామ్స్ నోట్ రాయించారంట. ఇంకా కొంచెం వాళ్ళకి రేపు సిలబస్ అవి ఎంట్రీ చేశారు. సో ఈ ఎంట్రన్స్లో వస్తారని చెప్పేసి ఇక్కడ నేను కూర్చున్నాను. ఇదనమాట పిల్లలకి ఏదైనా పేరెంట్స్ అనేది మెయిన్గా తట్టుకోలేరు. నేను ఆల్మోస్ట్ చెప్పాను పెయిన్ ఉంటే వద్దు నాన్న స్కూల్కి అని చెప్పాను. అయినా వాడు వినకుండా ఆఫ్టర్నూన్ వచ్చేస్తానులే మమ్మీ త్రీ ఓ క్లాక్కి నేను గేమ్స్ ఆడనని చెప్పి నోట్ రాసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక నేను వచ్చేస్తాను చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాడో లెగ్ పెయిన్ అని చెప్పేసి నవ్వుకుంటూ వస్తున్నాడు. ఇలా చేయొద్దు నాన్న అని చెప్పినా కూడా వాడికి కొంచెం సరదాలాగా అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. నువ్వు కావాలని ఇలా చేసావు కదా అని నేను అడిగాను. లేదు నాకు కొంచెం పెయిన్ వచ్చిందని చెప్పాడు. కొంచెం పెయిన్ వస్తే ఇలా చేస్తారా నాన్న, అందరం వర్క్స్ ఆఫ్ చేసుకొని వస్తున్నాము, కొంచెం నేను మార్నింగ్ వద్దని చెప్పినప్పుడు ఇంట్లో ఉండొచ్చు కదా, ఎందుకు వెళ్ళావు, వెళ్తానని చెప్పావు, గేమ్స్ ఆడకుండా వస్తానని నోట్ రాయించుకున్నావు కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మీ స్కూల్ బస్సెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి అని చెప్తుంటే వాడు చూడండి మొబైల్లో పెట్టుకొని కూర్చున్నాడు.
మా పెద్ద బాబు అయితే ఎన్ని దెబ్బలు తగిలినా ఏం జరిగినా కనీసం చెప్పను కూడా చెప్పడు. వీడైతే చిన్నగా ఇలా గీసుకుపోయినా కూడా మమ్మీ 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 అని అరుస్తుంటాడు. వాడికైతే మే నేను చూసి ఇది ఎక్కడ తగిలింది అనే వరకు కూడా వాడు చెప్పడు అనమాట. ఆల్మోస్ట్ ఇంకా ఇంటికి అనేది వచ్చేసాము. ఇక్కడ ఈవినింగ్ పూట నైట్కి కొంచెం పచ్చడి అని చేసేద్దామని చెప్పేసి పచ్చడి చేస్తున్నాను. నాకు ఇలాంటి పచ్చిమిర్చి కనిపిస్తే వెంటనే కొంచెం పచ్చి పచ్చడి చేసుకొని తినాలనిపిస్తుంది, చాలా టేస్ట్ ఉంటాయి. సో మెయిన్గా ఇప్పుడు చింతకాయలు కూడా వచ్చేసాయి. సో నేను మార్కెట్కు చింతకాయల కోసానికి మార్కెట్కి వెళ్ళేసి మర్చిపోయి ఓన్లీ పచ్చిమిర్చి తీసుకొని వచ్చానమాట. అది ఇక్కడ జరిగింది. నెక్స్ట్ కొంచెం ఇంకా పచ్చిమిర్చి నేను ఆనియన్ అనేది స్కిప్ చేశాను కదా శ్రావణ మాసం, అందుకే నేను ఇక్కడ ఆనియన్ వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి టమాటో కొంచెం చింతపండు అనేది వేసుకొని పచ్చడి అనేది చేసుకుంటున్నాను. కొంచెం నువ్వులను కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, తింటే కూడా తృప్తి ఉంటుందన్నమాట. ఇందులో ఉంటుంది. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం నెక్స్ట్ పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. ఇదంతా మరి ఆయిల్లోనే కుక్ చేసుకోకుండా మధ్యలో కొంచెం వాటర్ అనేది వేసుకోవాలని అనుకున్నాను. కొంచెం ఇక్కడ పసుపు అనేది వేసుకొని మినిమం ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇది చిన్నగా టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని లాస్ట్లో కొంచెం వాటర్ అనేది వేసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. మరి ఆయిల్లో కుక్ చేసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో హెల్త్ కూడా అంత మంచిది కాదు. సో బట్ పచ్చిమిర్చి అనేది ఫస్ట్ ఆయిల్ అనేది బాగా కుక్ అయిపోతే చాలా మెత్తబడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకోసమే ఇందులో కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో వాటర్ కూడా వేసుకొని ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు నేను ఇక్కడ కుక్ చేసుకున్నాను. అది కొంచెం చల్లారిన తర్వాత పెంకం పెట్టుకొని నేను ఇక్కడ నువ్వులు అనేది వేయించుకుంటున్నాను. ఈ నువ్వులు కొంచెం చిటపటలాడాలి, పెంకు అనేది బాగా హీట్ అయిపోతుందంటే ఇది చిటపటలాడుతూ మొత్తం వచ్చేసాయి అన్నమాట. అందుకే కొంచెం చూడండి అప్పటికి వచ్చేసాయి. ఇది కొంచెం దూరంగా వేయించుకొని పక్కకు పెట్టేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కూల్ అయ్యే వరకు అందులో వేసి వదిలేసాను అనమాట. నెక్స్ట్ మిక్సీ జార్లో నువ్వులు అనేది వేసుకున్నాను. వేసుకొని ఇది మిక్సీ పట్టేసుకుంటే కొంచెం ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ నేను కలిపి చూపిస్తాను కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. వాటర్ వేసుకోవాలనుకున్నప్పుడు వాటర్ కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా మనం పచ్చిమిర్చి టమాటా ఉంది కదా అది కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనము మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. టోటల్గా పచ్చిమిర్చి పచ్చడి అనేది ఇలా అయిపోయిందన్నమాట. ఇంకా రోల్ ఉంటే చాలా బాగుండేది, సో లేదు కాబట్టి ఇలా మిక్సీలో రుబ్బుకుంటాను. So thank you, thank you so much.